ఆహా, మన కంపెనీ వాళ్ళు మనకి సోంపాపడి పంపించారు అనుకుంటా. ఈ బాక్స్ దీపావళికి ఏదో స్పెషల్గా చూద్దాం. ఇది ఓపెన్ చేసేసి ఇందులో క్యాండిల్స్ ఇచ్చారు చిన్నవి, అంతేపాటు ఏదో గ్రీటింగ్ కార్డు ఇచ్చారు అంతే. ఇప్పుడు చూడండి, ఇందులో జీడిపప్పును కిస్మిస్ ఉన్నది. స్పీడ్ బాక్స్లో సోంపాపడి అయితే రాలేదు మనకి. ఈరోజు జేసీబీ టైర్ పంచర్ అయిందనమాట. మనం ఈ క్యాంపర్లో వచ్చాము. ఈ క్యాంపర్ ఓన్లీ వాటర్కే వాడతారనమాట. చూడండి, ఓన్లీ మన సైట్ మొత్తం వాటర్ తాగుతానికి ఇందులో నుంచే పట్టుకొస్తారు. వాటర్ కారి కారి వెనక మొత్తం జంగు పట్టిపోయింది ఆ బండి.
జేసీబీకి టీఎంలకి అన్నిటికీ కొత్త టైర్లు పట్టుకొచ్చారు. కాకపోతే ఈ టైర్లు కొంచెం లైఫ్ ఉందని వీటిని వాడుతున్నారన్నమాట. చూడండి మేక ఎలా గుచ్చుకుందో. అసలుకి మనోళ్ళకి బాగా చికాకు అవుతుంది, ఎందుకంటే ఇది రెండోసారి అనమాట టైర్ పంచర్ అవడం ఈ వారంలో. నేను ఇంతకు ముందు వీడియోలో చెప్పా కదా, మనకి టైం ఉన్నప్పుడల్లా మన సైట్లో ఎన్ని వెహికల్ ఉంటే అన్ని వెహికల్ నేర్చుకోవాలి, ఒక అవగాహన ఉండాలనేసి. ఈరోజు మన గ్రేడరు వర్క్ చేస్తుంది. మనకి ఎట్లా ఇలా వర్క్ లేదనమాట. కొత్తగా ఈ ఫీల్డ్లోకి వచ్చే వాళ్ళు గ్రేడరు, ఎక్స్కవేటరు, బూము ఇలాంటి వెహికల్ నేర్చుకోండి, వాటికి శాలరీ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మినిమం 40-50 వేలు సంపాదించుకోవచ్చు ఇలాంటి బండ్లు తోలేసి. ఇప్పుడు మనోడు చూడండి, ముందు లెవెల్ చేసుకొని వర్క్ లేదనమాట. ఇలా దీపావళి కదా, మనోళ్ళు మధ్యాహ్నం దాకా చేసి ఇంటికి వెళ్ళిపోతారు.
ఈ బండి మాత్రం మామూలు లోడు గుంజదు, ఎంత పెద్ద కుప్ప అయినా సింపుల్గా గుంజి పడేస్తుంది. అందుకే కదా ఇలాంటి బండ్లు తయారు చేస్తారు. నాకు ఇంతకుముందు తెలియనప్పుడు ఏముండదులే అనుకున్నా, కానీ బండి తోలుతున్నా ఆపరేటింగ్ చేస్తున్నా భలేగా అనిపిస్తుంది. చూడండి, దీనివల్ల రోడ్ అనేది కొంచెం మనకి ఫాస్ట్గా వేసుకోవచ్చు అన్నమాట. ఏదైనా రోడ్లు వేసుకోవాలన్నా ఇంతకుముందు జేసీబీలు, డోజర్ ట్రాక్టర్లు ఇవి చేయాలంటే కొంచెం టైం పట్టేది. ఇది లోడ్ మాత్రం మామూలు పట్టట్లేదు. ఇప్పుడు నేను నేర్చుకుంటున్నా. మనకి ఏదైనా వర్క్ నేర్చుకోవాలనుకుంటే 100% అవతల దగ్గర పోయి 100% నేర్చుకోవాలి. యాటిట్యూడ్గా పనిచేస్తే మనం ఏది నేర్చుకోము. ఒక వర్క్ కావాలంటే ఒక్కోసారి మనం తగ్గాలి, ఒక్కోసారి ఆటోమేటిక్ మనమే లేస్తాము వర్క్ ఉన్నప్పుడు. ఈ బండి మాత్రం చాలా మంది డ్రైవింగ్ ఫీల్డ్ ఉన్న వాళ్ళకి కొంచెం టచ్ ఉంటుంది, ఎందుకంటే ఇది ఓన్లీ మనము స్టీరింగ్తోని ఇంత లెవెల్ ఇదే ఉంటుంది అనమాట. సింపుల్గా నేర్చుకోవచ్చు ఎవరైనా, 2-3 నెలలలో బండి నేర్చేసుకోవచ్చు. ఫైనలీ మనము జేసీబీ టైర్ బొలెరోలో వేసేసినాం. Okay friends.